Sindhu మనతోటి ఉంది, ఎలా అనిపిస్తుంది మేడం?
చాలా బాగా అనిపిస్తుంది. And this is my first time హైదరాబాద్లో. చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ చాలా మెంబర్స్ వచ్చారు అండ్ I'm happy. ఇప్పుడే వచ్చాను నేను, ఇంకా ఏం ఆడుకోలేదు, ఆడుకుంటా ఈవినింగ్ వరకు.
హోలీ అంటే ఇష్టమేనా?
చాలా చాలా ఇష్టం.
చిన్నప్పటి సంది కూడా?
అవునవును.
ఏ కలర్ ఫస్ట్, ఏ కలర్ మీరు చిన్నప్పుడు బాగా ఇష్టపడేవారు?
పింక్ కలర్, పింక్ కలర్ చాలా ఇష్టం నాకు, అందుకే వైట్ వేసుకొని వచ్చాం.
సో చిన్నప్పుడు ఎవరెవరితో ఆడేవాళ్ళు?
నేను, మా తమ్ముడు, ఫ్రెండ్స్, స్కూల్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా husband.
Holi.
Holi is always fun game కదా, it's a very good festival. So అందుకే ఆడదామని చెప్పని ఈవెంట్కి వచ్చాము, ఇంకా స్టార్ట్ చేయలేదు. So we will start it.
Dance చేస్తారా?
ఆబ్వియస్లీ.
కలరు, వాటరు ఏది బాగా ఇష్టపడతారు?
ఆబ్వియస్లీ వాటర్ చాలా ఇష్టము. ఇక్కడ డ్రైగా పూసేసుకొని అక్కడికి వెళ్ళి ఎగరడమే ఇంకా.
స్టఫ్ లేదు భయ్యా, ఇంకా కావాలి. అసలు సిసలైన బాలయ్య సాంగే లేదు, ఇంకేంది పార్టీ, అంతే కదా. By the by, happy, sorry bro, happy Holi.
ఎలా ఉంది?
Good, good to enjoy. బాగుంది, చాలా బాగుంది. We are enjoying a lot.
Enjoyed a lot.
Yes, super enjoying here. నువ్వు మాట్లాడతావా?
ఈవెంట్ గురించా? చాలా బాగుంది. ఇంతకు ముందు ఇలాంటి ఈవెంట్స్కి వెళ్ళాం కానీ ఇంత బాగా మేము ఎప్పుడు చూడలే. We are enjoying a lot. To all of you.
ఎలా ఉంది హోలీ, ఎలా అనిపిస్తుంది?
అయ్యో మస్తు ఉందన్న. ఇంటికాడ వేసుకుంటే మనకు ఇప్పుడు కొందరే ఉంటారు, ఇక్కడ అయిందనుకో డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీ నుంచి వస్తారు, ఏడేడికెళ్ళి వస్తారు మొత్తం. మాదాపూర్, హైటెక్ సిటీ, బీటెక్ సిటీ, కూకట్పల్లి అందరు వస్తారు. సో అందరు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. మనకు ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది. సో మంచిగా అందరితోని ఉంటే మంచిగా ఉంటుంది హోలీ. ఇంటికా
ఇంతమంది ఉన్నారు, ఇంతమందిలో సెలబ్రేషన్ చేసుకోవాలంటే చాలా ఆనందంగా ఉంది.
కల్చర్ అలవాటు ఇప్పుడు గలీలో చేసుకుంటే ఏముందన్న, టమాటాలు గుడ్లు అయ్యే అయితే అదే నేచురల్ కలర్స్ తోటి ఏం కాకుండా, బాడీకి ఎలాంటి ఇబ్బంది కాకుండా, ఫేస్కి ఎలాంటి ఇబ్బంది కాకుండా మనకి.
హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ.
ప్రేక్షకులారా, హ్యాపీ హోలీ.